అరాచకాలు జరుగుతున్నాయి. కావున పిల్లలకి ఏది మంచి ఏది చెడు అని చెప్పడాలి, వాళ్ళ అవేర్నెస్ కలిగించాలి. ఏం చేయడం వల్ల అగత్యాల నుంచి బయటపడగలం అనే ఉద్దేశంతో మహిళలపై ఎంతో కొంత నేరాలన్నది అరికట్టాలనే ఉద్దేశంతో మన కాకినాడ జిల్లా ఈ మహిళా రక్షణ టీంని ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది. ఇందులో నలుగురు ఉమెన్ మహిళా పోలీసులు, నలుగురు ఉమెన్ హోమ్ గార్డ్స్ ఉంటారు. పొద్దున్న ఓ బ్యాచ్, సాయంత్రం ఓ బ్యాచ్ తిరుగుతారు. ఎందుకు తిరుగుతారంటే మీలాంటి విద్యార్థులు స్కూల్కి వెళ్ళకుండా, కాలేజీలకు వెళ్ళకుండా పార్కుల చుట్టూ కానీ బీచ్ల చుట్టూ కానీ నిర్మానుష్యమైన ప్రదేశాల్లో తిరిగితే మా కంట పడితే వాళ్ళని స్టేషన్ తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపడం అనేది తప్పు తప్పుగా భావించి పంపడం అనేది జరుగుతుంది. ఇలాంటి లైఫ్ మనకు అవసరమా? లేదు కదా. గట్టిగా చెప్పాలి, అవసరమా అలాంటి లైఫ్? మన పేరెంట్స్ ఎంతో కష్టపడి మనం చదివిస్తున్నారు. మన గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నామంటే మన పేరెంట్స్ చాలా కష్టమైన పని అంటే ఏ కూలి పనో, పెయింట్ పనో, టాపీ పనో ఏదో చేసి మన ఇక్కడ పంపిస్తున్నారు. ఏ దానికి మీలాంటి మీ వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా తీసుకెళ్తే ఏదో పనిలో పెడితే ఒక పదిహేను వేలు వస్తే అది గడిచిపోతుంది కదా. కానీ తల్లిదండ్రులు నా లైఫ్లో నా బిడ్డల లైఫ్ ఉండకూడదు, వాళ్ళు ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి ఉండాలి, ఎదగాలి, నా కష్టం వాళ్ళు పడకూడదనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చిన ఆదాయంతో మీకు మంచి మంచి యూనిఫామ్స్ కొంటూ మంచిగా చదువు చెప్పడం అనేది జరుగుతుంది. అలాంటి పేరెంట్స్ మనకి ఇచ్చే గిఫ్ట్ ఏంటి? పెద్దగా మనం పెద్ద అయిన తర్వాత చూడాల్సిన అవసరం కూడా కాదు. మనం ఒక బాధ్యత గల ఎంప్లాయీగా కానీ, ఉద్యోగం కానీ, బిజినెస్ కానీ సమాజంలో సమర్థవంతంగా స్టాండర్డ్గా నిలబడే ఒక పని చేసుకుంటే మన తల్లిదండ్రులకు మనం ఇచ్చిన గిఫ్ట్ అదే. అర్థమైందా? కాబట్టి ప్రతి చిన్న టైం కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఈ రోజు ఈ గంట గడిచిపోయిందా మరి తిరిగి మీ జీవితంలో తీసుకురాలేం. మరి వెనక తీసుకురాలేనిది ఏదైనా ఉంటే అది కాలం ఒకటే. మనీ పోయినా సంపాదించుకుంటాం, గౌరవం పోయినా సంపాదించుకుంటాం, డ్రెస్ పోయినా కొనుక్కుంటాం. సంపాదించలేనిది జరిగిపోయిన కాలాన్ని ఒకటే సంపాదించలేం. అలాంటి సమయం మీరు సద్వినియోగం చేసుకోవాలి. తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి. వాళ్ళ పేరు తేవడం కోసం మిమ్మల్ని సద్వినియోగం చేసుకోమనట్లే, మీ జీవితం బాగుండాలి, నువ్వు ఎవరి మీద డిపెండెంట్ కాకూడదు, అర్థమైందమ్మా? అందుకోసం కష్టపడి చదువుకోండి. చదువుకున్న దానికి ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. తల్లిదండ్రులు అనుభవించే జీవితం కన్నా ఉన్నతమైన స్థాయికి ఎదుగుతారు మీరు. అదే తల్లిదండ్రులకి ఇచ్చే గిఫ్ట్. జాగ్రత్త చదువుకోండి. ఇలా ఎందుకు చెప్తుంది మేడం గారు అని అంటారా? ఇలాగే ఒక అమ్మాయి ఒక అబ్బాయి వాళ్ళ ఇంట్లో చెప్పలే. మొన్న మొన్న జరిగిన రీసెంట్ కేసు చెప్తాను, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. కాలేజీ పంపారు, వాళ్ళేమి ఇంట్లో చెప్పకుండా ఒక అమ్మాయి పార్క్ వచ్చింది, ఆ అబ్బాయిని తీసుకొని. వయసు ప్రభావం వాళ్ళు తప్పు పని చేశారు, సెక్సువల్గా కలవడం అనేది జరిగింది. ఆడపిల్లకి ఏం పడుతుంది అప్పుడు? తప్పు అయిపోయిన తర్వాత అయ్యి బాబా నాకు తప్పు అని చేశాను, ఇంట్లో తెలిస్తే నన్ను కొట్టి చంపేస్తారు, ఈ విషయం ఎలాగని చెప్పి ఆ అబ్బాయికి చెప్పి భయపడి నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకొని ఫోర్స్ చేసింది. అలా ఫోర్స్ చేయడంతో అబ్బాయి వయసు అమ్మాయి వయసు ఇంచుమించు సంవత్సరం సంవత్సరాల గ్యాపే కదా ఉంటుంది. ఆడికి పెద్ద మెచ్యూర్ లేదు. వాళ్ళు ఏం చేశారు, ఈ విషయం వాళ్ళ కుటుంబంతో చెప్పుతాదేమో, వాళ్ళ పేరెంట్స్ చెప్తాదేమో, పోలీస్ కంప్లైంట్ ఇస్తాదేమో. ఆ బైక్ మీద వచ్చిన పెట్రోల్ ఉంటుంది కదా, పెట్రోల్ చేసి అమ్మాయిని అక్కడక్కడ తగలబెట్టేశాడు. ఆ అమ్మాయి కేకలతో కాలిపోతూ ఉంటే చుట్టుపక్కల వచ్చిన పార్క్ జనాలు ఉంటారు కదా, ఆ వాళ్ళు వాళ్ళందరూ కలిసి ఆ అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆ అమ్మాయి చనిపోతూ చనిపోతూ చివరి చెప్పిన మాటలు వల్ల ఈ యథార్థ సంఘటన అనేది బయటకు రావడం జరిగింది. ఇందులో తప్పు ఎవరిది? అబ్బాయి కాదు, అమ్మాయిది అబ్బాయిది కూడా. చదువుకోమని చెప్పినప్పుడు కాలేజీ చదువుకోవడానికి వెళ్తే ఆ ఒక్క క్షణం అమ్మాయి ఆగితే, చదువులో మైండ్ పెడితే కొన్ని ఎనభై సంవత్సరాల లైఫ్, సెటిల్ లైఫ్ అనేది, విలాసవంతమైన లైఫ్ అనేది అమ్మాయి గడపగలదు. ఒక్క తల్లిదండ్రులు చెప్పకుండా అబ్బాయి అమ్మాయి చేసిన చిన్న తప్పు ఆ అమ్మాయి మరణానికి కారణమైంది, ఆ అబ్బాయి జీవిత ఖైదుకు కారణమైంది. అందుకే చెప్తున్నా, అయిన టైం మరి వెనక్కి తీసుకురాలేం. ఈ వయసులో కష్టపడి చదవడం తప్ప మనం ఏమీ చేయలేం. చదివిన తర్వాత స్టాండర్డ్ అయిన తర్వాత నీ లైఫ్ హ్యాపీగా గడుపు, ఎవరి మీద డిపెండ్ అవ్వదు. కాబట్టి ఎవరు కూడా తల్లిదండ్రులు చెప్పకుండా బర్త్డే పార్టీ పలానా అబ్బాయి నా వెంట పడుతున్నాడు, నన్ను ఏడిపిస్తున్నాడు, ప్రేమించమంటున్నాడు అని ఎందుకు చెప్తాను వినండి. ఈ రోజుల్లో మనం మనల్ని రక్షించుకోవాలి. ఎవరో వచ్చి మనల్ని రక్షిస్తారన్నది అబద్ధం. రక్షించుకోమన్నా అంటే వాళ్ళతో ఫైట్ చేయమని కాదు. ఈ పాయింట్ ఆలోచించాలి మీరు. ఇంటి నుంచి స్కూల్కి వచ్చినప్పుడు ఏ అబ్బాయి అయినా వెంటపడి వేధిస్తే, ప్రేమించనని యాసిడ్ అయిపోతానంటే, కత్తిచ్చి పొడుస్తానన్నా, ఏడిపిస్తున్నా సరే మీరు స్కూల్కి వచ్చిన వెంటనే ఇంటి దగ్గర బైక్ డ్రై డ్రై అని నడుపుతున్నారా లేదా?
అది ఫ్యాషను. కానీ ఈ ఫ్యాషన్ ఎప్పుడు చేయాలి? మనం అంటూ మన సొంత డబ్బులతో బైక్ కొనుక్కున్న స్థాయికి ఇప్పుడు మాత్రమే మనం ఇలాంటి ఫ్యాషన్స్ చేయాలి, అంతేనా? ఇప్పుడు మైనర్వి నువ్వు ఏదో బైక్ తీసుకొని నడుపుతావు, ఆ బైక్ లైసెన్స్ ఉండకపోవచ్చు, ఇన్సూరెన్స్ ఉండకపోవచ్చు, ఏదో ఒకటి అవ్వచ్చు. అప్పుడు ఎవరు ప్రాబ్లం అవుతారు? నడిపినందుకు నువ్వు ప్రాబ్లం అవుతావు, ఆ బైక్ పేరు మీద ఉన్న నాన్నగారు కూడా ప్రాబ్లం అవుతారా లేదా? చదువుకోవాల్సిన మేము చిన్నపిల్లలం కదా, మైనర్స్ కదా, మేము నేరం చేసినా మాకేమీ ప్రాబ్లం లేదు, మాకేమీ జైలు ఉండదు అనుకోకండి. చట్టం దృష్టిలో అందరూ సమానులే.